కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మనకి అన్నిటికంటే కష్టమైన పని ఏంటంటే ఫుడ్ బ్లాగర్కి ఇది వెయిట్ లాస్ చేయాలి.
అది కష్టమైన పని Weight loss.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ప్రస్తుతం నేను Hyderabad Gachibowli డిఎల్ఎఫ్ దగ్గర ఉన్నటువంటి ఓ ఫుడ్ కోర్ట్లో ఉన్నాను. ఈ ఫుడ్ కోర్ట్లో ఓ మంచి ఆనిముత్యాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అదే Aanimuthyalu Unlimited ఫుడ్ అనమాట. ఇక్కడ మంచి బడ్జెట్లో అదిరిపోయే నాన్ వెజ్ పులావ్స్, చిట్టి ముత్యాల బిర్యానీలు, ఇంకా చాలా నాన్ వెజ్ ఐటమ్స్ అయితే మాత్రం నోరూరించేస్తాయట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఆ Aanimuthyalu అన్లిమిటెడ్ని టేస్ట్ చేసొద్దాం రండి. ఈ Aanimuthyalu అన్లిమిటెడ్లో సింపుల్ మెనూయే ఉంటుంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే చికెన్ అన్లిమిటెడ్ రైస్ కాంబో, అంటే ముఖ్యంగా ఇక్కడ ఏంటి అంటే కాంబోస్ అయితే మాత్రం చాలా స్పెషల్. చిట్టి ముత్యాలు అన్లిమిటెడ్ రైస్ కాంబో, అట్లాగే mutton unlimited rice combo, mutton unlimited rice combo చిట్టు ముత్యాల రైస్తో, ఇదైతే బగారా రైస్. అలాగే చికెన్ ఫుల్ జాయింట్ బగారా రైస్తో, చికెన్ ఫుల్ జాయింట్ చిట్టు ముత్యాలు రైస్తో అనమాట. మీకు ప్రైసెస్ కూడా చూసారు కదా, జస్ట్ 199, 279, 229 అంతే సింపుల్గా. అట్లాగే ఆంధ్ర బిర్యానీస్ వచ్చేసరికి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుంది, అది కూడా జస్ట్ 199 రూపీస్. అట్లాగే కర్రీస్ సింగిల్ చికెన్ జాయింట్ ఉంటుంది, చికెన్ కర్రీ ఉంటుంది, చికెన్ ఫ్రై, అలాగే mutton curry, prawn curry, extra rice కావాలనుకుంటే ఎనీ రైస్ ఇక్కడ సర్వ్ చేస్తారు. అవి కూడా జస్ట్ ఎక్స్ట్రా రైస్ అయితే 70, 120, 120, 120, 180, 180, చాలా బడ్జెట్లోనే ఇక్కడ ఈ ప్రైసెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ డిజర్ట్స్ వచ్చే వాటికి ఆప్రికాట్ డిలైట్, అట్లాగే మన ఆంధ్ర స్టైల్ జున్ను కూడా చాలా స్పెషల్ ఈ Aanimuthyalu Unlimited.
Hyderabad లో ఉన్న Aanimuthyalu Unlimited దగ్గరికి వస్తే నాకు మరో ఆనిముత్యం తగిలిందనమాట ఇక్కడ. బ్రదర్ చరణ్ బ్రో అందరికీ తెలుసు కదా, మన కో ఫుడ్ బ్లాగర్. బట్ ఈ మధ్య చాలామంది ఈయన ఫుడ్ బ్లాగ్స్ని మిస్ అవుతున్నారని చెప్పి నన్ను కూడా చాలామంది అడుగుతున్నారు, ఏంది చరణ్ నన్ను కనపడట్లేదు, ఏమైపోయాడు ఏమైపోయాడు అన్నారు. సో ఇక్కడ ఎలాగా కనిపించాడు కాబట్టి ఈ ఆనిముత్యాన్ని కూడా మళ్ళీ ఒకసారి నా వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చేసారనమాట.
సూపర్.
హాయ్ అన్న, ఏంది చాలా రోజుల తర్వాత అసలు కనిపించట్లేదు.
అంటే నా లోటు మీరు తీరుస్తున్నారు కదన్నా, పర్లేదు. ఒక చిన్నపాటి బ్రేక్ తీసుకున్నాం వైరల్లీ ఫుడ్ నుంచి మేము.
ఓకే.
దాంతోపాటు ఇప్పుడు ఫుడ్ రివ్యూవర్స్ని ఏమంటాం, మనకి ఉన్న ఎంతూజియాజంకి మనం ఫుడ్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ థింగ్ ఏంటి, మనం ఫస్ట్ భయపడేది మనం చేయగలుగుతామా?
అవును,
మనం చూసాం ఆ కష్టాలని దగ్గరుండి, వద్దురా బాబు, మనం ఎంత మంచిగా ఉన్నా చెడ్డగున్నా మేనేజ్మెంట్కి కొంచెం ఇబ్బంది లేకుండా వాళ్ళకి బెటర్మెంట్ ఆఫ్ కస్టమర్స్ వచ్చేటట్టు మనం చాలా ట్రై చేసాం.
చూస్తూ ఉంటాం కదా. అవును.
అసలు మనమే దిగితే ఎలా ఉంటుంది అన్నప్పుడు ఒక చిన్న ఆపర్చునిటీ నాకైంది. ఆ నాకైనప్పుడు let's see, ఒక చిన్న, చాలా చిన్నగా, చాలా లిమిటెడ్ వేలో నేను నేర్చుకుందామని దిగిన ఆపర్చునిటీ Aanimuthyalu.
ఓకే. ఓకే. ఓకే.
యాక్చువల్లీ Aanimuthyalu అన్నది మా గ్యాంగ్ పేరు, మా ఫ్రెండ్స్ అందరం మేము పెట్టుకున్న పేరు, మా గ్యాంగ్ పేరు Aanimuthyalu.
Aanimuthyalu.
ఏం స్పెషాలిటీ ఇద్దాం అన్నప్పుడు మేము పెట్టిన ఈ చిట్టి ముత్యాల రైస్ని ఎలాగైనా దూరం తీసుకెళ్ళాలి, అండ్ చిట్టి ముత్యాలని చిట్టి ముత్యాలు అన్నం అన్నది కొంచెం క్యాజువల్గా ఉంటుంది కదా అని చెప్పి ఆనిముత్యాలుగా మా పార్ట్నర్స్ అందరం కలిసి మార్చాం.
సో దాన్ని
నవంబర్లో స్టార్ట్ చేసాం, అక్టోబర్ మధ్యలో.
తినడం అంత ఈజీ కాదన్న.
తినడం అసలు చాలా కష్టం అన్న. పొద్దున 6 నుంచి రాత్రి 1, 2 అసలు బాబోయ్. ఇండస్ట్రీకి వచ్చినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కానీ అసలు మా వల్ల కాలేదు.
ఓకే.
ఇంకా ఏంటి, మనం పెట్టిన లిమిటెడ్ మెనూతో, అదే దానికే చాలా లిమిటెడ్ మెనూ.
ఓకే, చాలా లిమిటెడ్ మేడం.
Because నేను ఇన్ని రోజులు రెస్టారెంట్స్లో గమనించింది ఏంటంటే, మనం చేసే ఫస్ట్ మిస్టేక్ మెనూ పెద్దగా ఉండకూడదు, ఏదైనా కంట్రోల్లో ఉండగలగాలి, ఎక్కువ వాల్యూమ్లో చేయగలగాలి, అది కూడా కంట్రోల్డ్గా ఒక ప్లేస్లో ఇవ్వగలగాలి.
ఎస్.
అలాంటి టైంలో నేను పర్సనల్గా మా పార్ట్నర్స్ అందరం కూడా మేము ఎక్కడైనా ఆంధ్ర ఫుడ్ తినాలి. నేను మణికొండలో ఉంటాను, చాలా ప్లేసెస్ ఉన్నాయి, కానీ బ్యాచిలర్కి ఆర్ ఒక కార్పొరేట్ గైకి మనం ఎక్కడైనా చేయగలుగుతాం.
ఓకే.
రేపు అనే రోజున బ్యాచిలర్స్ పెరుగుతారు, కార్పొరేట్ పీపుల్ పెరుగుతారు.
అవును.
అలాంటి పర్సన్స్కి వాక్ ఇన్ అయ్యి ఒక ప్లేస్లో హాయిగా తినేటట్టు. Because I don't believe in this, ఇంకా మల్టీ క్యూజిన్ డైనింగ్ అంత ఎక్స్పీరియన్స్ లేదు. ఫాస్ట్ సర్వీస్లో QSR మోడల్లో పెట్టాలి అన్నప్పుడు ఈ డిఎల్ఎఫ్ ఆపర్చునిటీ అనేది మనకి ఒకటి వచ్చింది. వచ్చినప్పుడు ఈ స్పేస్ దొరకడం, దాని నుంచి మేము ఒక Aanimuthyalu Unlimited అన్న ట్యాగ్ లైన్ ఏంటంటే, ఏ రోజు ఏ బ్యాచిలర్ కూడా చుట్టుపక్కల ఉన్నప్పుడు రైస్ అనే ఒకటి మాత్రం అన్లిమిటెడ్గా ఉండగలగాలి.
Aanimuthyalu Unlimited.
వైట్ రైస్ అన్లిమిటెడ్ వేయడం అనేది it's pretty common. మనం రాజమండ్రి సైడ్ ఎటు వెళ్ళినా కూడా అన్న రైస్ వేయమంటే ఊరికే వేస్తారు.
అవును.
ఆ ఫీలింగ్ నుంచి వచ్చింది. మనం ఎన్నో వీడియోలు చేసాం కాబట్టి ఆ ఫీలింగ్ నుంచి వచ్చి ఎప్పుడు రైస్ దగ్గర మొహమాట పడద్దు,
ఎస్. అంటే బ్యాచిలర్స్ ఎవరు ఇంక రూమ్లో రైస్ పెట్టరా అని పదం ఉండకూడదు.
రైస్ పెట్టరా బాగా అనే ఫీలింగ్ ఉండకూడదు.
రైస్ పెట్టరా నేను కూరలు తెచ్చేస్తాననే పదం ఉండదు.
మ్యాక్సిమం మెయిన్గా వెజిటేరియన్ కూడా మనం చీప్గా ఇవ్వడము కొంచెం అయినా చేయొచ్చు. రీజనబుల్గా నాన్ వెజిటేరియన్ దొరకాలి.
అది రీజనబుల్ టేస్ట్లో రీజనబుల్గా, అంటే ఇప్పుడు మనం ఫైన్ డైనింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వకపోయినా మనకు కుదిరిన దాంట్లో the best ఇవ్వాలి అనే ఒక స్కోప్తోనే మేము వచ్చింది Aanimuthyalu Unlimited అనే ఐడియా.
రీజనబుల్ బడ్జెట్లో. ఓకే.
అండ్ ఎక్సలెంట్ రిసెప్షన్ వచ్చింది ఇప్పటివరకు. ఇన్నేళ్లలో మాకు అంటే నేను అనుకోలేదు అంత మంచి. లక్కీలీ ఏంటంటే నేనే కౌంటర్లో first 3 months morning to evening నేనే ఉండేవాడిని. అది నాకు బాగా ఇన్పుట్స్ ప్రతి కస్టమర్ నుంచి, ఎక్కడెక్కడ వాళ్ళ నుంచో, ఎథనిసిటీస్, డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియన్స్, అన్ని రకాల వాళ్ళు ఏమనుకుంటున్నారు, మనం పెట్టిన ఆఫర్ ఆ టైంలో అన్లిమిటెడ్ అనే ఆఫర్ అనేది చాలా మందికి అట్రాక్ట్ చేసింది. ఆ చేసింది మనం తీసాం, అది బాగా వెళ్ళింది.
అవును, ఒక ట్రెండ్ ఎక్కడ చూసినా Aanimuthyalu Aanimuthyalu Aanimuthyalu.
మన ఫెలో బ్లాగర్ కమ్యూనిటీ బాగా హెల్ప్ చేశారు.
ఎస్.
నిజంగా చెప్పాలంటే ఆ లిఫ్ట్ వచ్చింది. ఆ హైప్లో మనం తిట్లు పడ్డాము, అనుకున్నట్టు మనం సర్వీస్ చేయలే. అంటే it's వచ్చే కస్టమర్కి ఆ ఫుడ్ మీద ఒకటే ఉంటుంది, కానీ మనకి ఆ రోజు వచ్చిన అందరు కస్టమర్స్ని సాటిస్ఫై చేయడము, ఆ రోజు జరిగే మనం రా మెటీరియల్స్ పర్ఫెక్ట్గా రావడం, ఓఫ్ అసలు తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాం.
నేర్చుకున్నారు కదా ఫస్ట్. ఆపరేషన్స్
షెఫ్స్ కానీ ఆ టేస్ట్ని సేమ్ అలానే నమ్ముతావు లేదా, లాస్ట్ 2 monthsలో చిట్టి ముత్యాల రైస్ దొరకలేదు, పంట రాలేదు.
మెయింటైన్ చేయడం.
80-90 రూపాయలు ఉండేది, 120-130 రూపాయలకి వెళ్ళి బెంగాల్ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చుకొని అది మన టేస్ట్కి సెట్ అవ్వడానికి కుదరక చాలా ఇష్యూస్ ఫేస్ చేసాం.
ఓ.
అంటే సప్లై చైన్ ఇష్యూస్ ఎలా ఉంటుందంటే మనకి ఇక్కడ స్టోరేజ్ స్పేస్ ఉండదు, పెద్ద రెస్టారెంట్ కాదు, చిన్న రెస్టారెంట్ ఫాస్ట్గా ఇవ్వాలి, చిట్టి రొయ్యలు, రొయ్యల్లో మంచి రొయ్యలు రావాలి, స్మెల్ రాకూడదు, అండ్ రొయ్య మటన్ పక్కన పక్కనే వేస్తాం, అది కలవకూడదు.
అవును,
మేము అన్ని రకాలుగా దెబ్బలు తిని ఆలోచించి మెల్లమెల్లగా ఒకటి ఒకటి సెట్ చేసుకుంటా వచ్చాం. This like a complete experience అనమాట. దీనిలో కూడా ఇప్పటికీ we are still learning, ఇంకా మాకు చాలా ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి డే టు డేలో.
లెర్నింగ్ ఉంటుంది ఇంక ఎప్పుడైనా ఇంకా తప్పదు కదన్నా.
స్విగ్గీ ఇంకా మేము ఆప్టిమైజ్ చేయలేకపోయినాం, ఇప్పుడు సొంత ప్యాకేజింగ్, ఓన్ ప్యాకేజింగ్ తీసుకొస్తున్నాం. ఇలా ఒకటి ఏంటంటే చిన్నగా స్టార్ట్ చేయాలి, అన్ని రకాల పీపుల్ మన టీంలో ఉండాలి, ఒకళ్ళు ఆపరేషన్స్లో, ఒకళ్ళు ప్రొక్యూర్మెంట్లో, అలా ఉన్నప్పుడే మనం ముందుకెళ్ళాలి.
ఎస్, దీన్ని ముందుకు తీసుకెళ్ళి సక్సెస్ఫుల్గా
But we are very happy సక్సెస్ఫుల్గా. I'm very happy with the output. మాకు మంచి ఎంప్లాయీస్ దొరికారు, that is the greatest strength అనుకోవాలి. ఈ రోజుకైనా ఏ రోజుకైనా ఒక్క రోజు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు.
ఎవరికైనా అదే కదా.
అది దొరికిన తర్వాతే మొదలెట్టండి ఏదైనా కూడా, that's my humble request. So మనం ముందైతే ఫుడ్
ఓకే, Aanimuthyalu అప్పుడు సరే మొత్తం మీ బిహైండ్ the story చెప్పారు.
మన అది
what is front ఎండ్లో ఉండే ఫుడ్ ఏంటి అసలు, ఏంటి ఇన్ని రకాలు అంటే రైస్లు అయితే రెండే రైస్లు కనిపిస్తున్నాయి ఇక్కడ, బట్ రకరకాల ఐటమ్స్ మాత్రం నోరు ఊరించేస్తున్నాయి.
అంతే అంతే సింపుల్.
ఏంటి ఏంటి Aanimuthyalu కదేంటి, ఏమేమి ఉంటాయి మన దగ్గర, ఏమేమి ఉంటాయి?
మనం ఏమనుకున్నాం అంటే మనం ఓన్లీ 3 థింగ్స్ మీద డీల్ చేయాలి. ఒకటి బగారా రైస్, అందరు తింటారు.
ఓకే.
చిట్టి ముత్యాల రైస్ మన స్పెషల్.
ఎస్.
రెండోది చికెన్, మటన్, ప్రాన్స్.
ప్రా
ఫిష్తో దిగుదాం అనుకున్నాము, కానీ ఏంటంటే మనం ఇచ్చే స్పీడ్కి అక్కడ వచ్చే జనాలకి స్మెల్ క్రాస్ ఓవర్ ఎక్కువ అవుతుంది.
ఓకే,
అందుకే ఆ ట్రయల్ చేసి కూడా మేము ఆపాము.
ఆపారు.
నెక్స్ట్ పీతా, ఫిష్ ఇవన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడ స్పేస్ కన్స్ట్రెంట్స్ వల్ల ఆపాము. ప్రాన్స్ ఇప్పుడు ఏంటంటే మటన్ కాంబోలో ఏంటి, ఎవరు వచ్చినా 279 రూపీస్కి మీకు ఒక 3 ముక్కల మటన్, 4 ముక్కల చికెన్, అంత ప్రాన్ రావడం అన్నది ఇప్పుడున్న ఈ రియల్ ఎస్టేట్లో, ఏ సైబరాబాద్ మన డిఎల్ఎఫ్ రియల్ ఎస్టేట్లో చాలా కష్టం. అది ఆ క్వాలిటీలో తీసుకురావడం అన్నది, ఆ బడ్జెట్లో ఇవ్వడం అన్నది అట్ అ వాల్యూమ్ ఇస్తే కానీ మాకు వర్కౌట్ అవ్వంది.
మెయిన్ బడ్జెట్లో ఇవ్వడం అనేది very reasonable.
And we're able to bring that. అది మళ్ళీ టేస్ట్లో సెట్ అయ్యి డే టు డే కస్టమర్స్ని బిల్డ్ చేయాలి.
Okay,
so ఇక్కడ మన దగ్గర ఉందేమో mutton combo.
mutton combo ఇది.
Yeah, సో మటన్ మనం ఓన్లీ కాంబోసే, వెరీ సింపుల్. ఒక కాంబో ఒక పర్సన్కి షేరింగ్ ఉండదు. మనం అన్లిమిటెడ్ రైస్ పెట్టుకున్నాం, ఎవరు ఎంతైనా తినచ్చు రైస్ అని.
కానీ మినిమం 3 రకాలు అయితే టేస్ట్ చేయొచ్చు చక్కగా ఒక కాంబోలో.
పక్కాగా హ్యాపీగా టేస్ట్ చేయొచ్చు. ఒక కాంబోలో మనకి chicken fry, mutton curry and prawns ఇగురు కొంచెం కర్రీ లాగా చూడడానికి సింపుల్ టెంప్టింగ్గా.
mutton, prawns మంచి చూడడానికి మాత్రం టెంప్టింగ్గా కూడా ఉన్నాయి.
ఒకటి ఇంకో మేజర్
ముఖ్యంగా ఏంటంటే ఆ పల్లెటూరులో మనకి ఫంక్షన్స్లో సర్వ్ చేసే ఫుడ్లా అనిపిస్తుంది.
అది సింపుల్ సర్వ్ చేసే పద్ధతిలాగా అంతే. సో సింపుల్ చికెన్ కాంబో కూడా అంతే, గోంగూర చికెన్, ఇది చికెన్ కాంబో, గోంగూర chicken, chicken curry, chicken fry, ఇది బగారా రైస్.
ఇది చికెన్ కాంబో, బగారా రైస్,
మనం స్పెషల్గా పెట్టుకుంది ఏంటి, మనం ఆంధ్ర స్టైల్లో జాయింట్ ఒకటి, జాయింట్ ఇక్కడ రిక్వెస్ట్ బాగుంటుంది కాబట్టి జాయింట్.
మన జాయింట్ అదొక టెంప్టింగ్.
రేపు అనే రోజున బోన్లెస్ బిర్యానీ ఒకటి యాడ్ చేస్తున్నాం అంతే, సింపుల్.
ఓకే.
ఎందుకు ఇలానే అంటే ఒకటిన్న అన్నీ టేస్ట్ చేస్తే అన్ని 2-3 తిన్నట్టు ఉంటుంది, హాయిగా ఉంటుంది, బడ్జెట్లో అయిపోతుంది.
ఇంక సరిపోకపోయినా రైస్ అన్లిమిటెడ్ వేస్తారు.
సారి అదొకటి. అండ్ ఇంకా బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే మనం ఏ ఆంధ్ర హోటల్కి వెళ్ళినా వెయిటింగ్ టైం 15 నిమిషాలు ఉంటుంది.
అవును
ఏదైనా తీసుకోండి, అండ్ 3 రకాలకైతే ఇంకా పక్క ఎక్కువ ఉంటుంది.
అవును,
మన దగ్గర 2 minutes to 3 minutes అంతే.
అంతే.
ఆ మోడల్ మీదనే అందుకే మెనూలో మనం మూడే, ఇంకా 2-3 రకాలు ఉన్నాయి. ఆ వెజ్ ఉంది, వెజ్ కాంబో మనకి పన్నీరు మష్రూమ్ వస్తుంది.
మష్రూమ్.
ఏ రైస్ అయినా, రైస్ మీరు రెండు హాఫ్ హాఫ్ చేసుకోవచ్చు, ఏదైనా తినొచ్చు. ఫస్ట్ ఇక్కడ వచ్చే వాళ్ళందరూ ఏంటి, ఫాస్ట్ అండ్ స్పీడ్గా QSR method మనం అనుకున్నాం, క్విక్గా సర్వీస్ వచ్చేసింది, క్విక్గా తినేసాం.
ఓకే
అది క్విక్గా రావాలని మేము ఏం చేస్తామంటే బ్యాచ్ చాలా చిన్నది చేస్తాం, వేడిగా వస్తుంది.
ఓకే
రైస్ అట్మోస్ట్ వేడిగా ఉండాలి.
ఓకే. అంటే పోర్షన్స్ అన్నీ చిన్న చిన్నగా తయారు చేసుకుంటారు.
అది పోర్షన్స్ అన్ని చిన్న చిన్నగా తయారు చేసుకుంటాం.
సూపర్. అయితే అంటే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవడం అట్లాంటిదేమి లేదు.
ఎందుకంటే ఎక్కువగా కుదరదు, we can't do also. ఎక్కడ పెడతాం అసలు మన 15 by 15 స్పేస్లో ఇంతమంది కేటర్ చేసేవంటే అసలు మేము లైవ్లో చేస్తేనే మాకు కుదురుతుంది.
స్పేసే లేదు లేదు. ఆ స్పేస్లో ఇంత మంచి ఫుడ్ ఇస్తున్నారంటే గ్రేట్ అది.
స్టోరింగ్ అనే స్పేసే లేకుండా చేసుకున్నాం. సో ఇంక మనం డిలే చేయకుండా అన్న నువ్వు టేస్ట్ చేయి, నువ్వు ఫస్ట్ మటన్ అందుకో, నువ్వు చెప్పు మటన్ ఎందుకంటే పర్సే Aanimuthyalu నా ఫేవరెట్.
మటన్ మటన్ కాంబోలో అయితే అంటే మటన్ కాంబోలో అయితే 3 ఐటమ్స్ అయితే 3 అంటే చికెను, మటను, ప్రాన్స్ కూడా మనం టేస్ట్ చేయొచ్చు అనమాట.
డన్.
సరే అన్న, మీరు జాయింట్, మనం mutton combo.
నేను జాయింట్. The most proudest curry నాకు ఏదైనా ఉందంటే అది మా మటన్.
అవునా? సూపర్, మంచి గ్రేవీ నిజంగా.
మిగతావైనా అప్ అండ్ డౌన్ అయినా అవుతాయి, కానీ మన మటన్ క్వాలిటీ మాత్రం మనం తీసుకునే ల్యాంబ్ కానీ అది మన మటన్ కానీ ఏదైనా కరెక్ట్ వెయిట్ కూడా పర్ఫెక్ట్.
ఓకే.
అదే వెయిట్ సోర్స్ చేసుకుంటాం. చికెన్ కట్టు కూడా మటన్ చాలా టెండర్గా వచ్చేటట్టు చూస్తాం, ఏది ఎలా అయినా కానీ mutton is our best asset.
నైస్.
చిట్టిముత్యాలు ఈ మధ్య కొంచెం దమ్ము తగ్గించాము, because ఇక్కడ వచ్చే చాలామంది నార్త్ ఇండియన్స్ గొడవ పెట్టుకుంటున్నారు, మీరు ఇంత స్పైసీలు పెడితే మాకు వల్ల కాదు. మనం పెట్టే ఆ నార్మల్ ఆంధ్ర స్పైసే, బట్ స్టిల్ సింపుల్గా కొంచెం తక్కువగానే అనిపిస్తుంది మన బాగా అలవాటైన వాళ్ళు.
అలా బాగుంది, మంచి కమ్మగా, మంచి పల్లెటూరు స్టైల్. నిజంగా అంటే చూస్తేనే నాకు అర్థమైంది, చూస్తుండగా పల్లెటూరు ఫుడ్ ఎక్కువ చేస్తుంటాను నేను.
యా,
సో నాకు ఆ పల్లెటూరు ఫ్లేవర్స్ చూసినప్పుడే అర్థమైంది, తింటున్నప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
అదే. సో అదొక్క మేజర్ పాయింట్. అందుకే ఇస్తరాక్ ప్లేట్ పెట్టి ప్లాస్టిక్ ప్లేట్ పెట్టింది కూడా ఎందుకంటే వేడి వేడి బగారా అన్నం ఇక్కడ మనం వీడియో కోసం చల్లబడింది, కానీ కింద అక్కడ అలా వేడిగా వేస్తే ఆ ఉస్తరాకు వాసన కూడా లైట్గా టచ్ అయితే బాగుంటుంది అనే ఆ విలే.
అవును, ఆ పొగలు, అవును.
మనం day one I believe one thing, good food comes raw form. ఏ మనకి సెట్ కాదు, నేను ఎన్ని వీడియోల ద్వారా చెప్తాను, నాకు సెట్ కాదు, నాకు అట్లీస్ట్ పర్సనల్గా మనం నమ్మిందే మనం పెట్టాలి, మనం తినేదే మనం పెట్టాలి.
ఎస్ ఎస్,
నేను ఇది రోజు తింటా, నేను నిన్న ఉన్నానో ఏదైనా ఫీలింగ్ లేదు, నేను రోజు తింటా, రోజు వస్తా, మ్యాక్సిమం టైం ఒక రౌండ్ ఇంటికి తెప్పి లేకపోతే ఇంటికి తెప్పించుకొని అయినా తింటాను.
తింటారు.
ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మనది అన్నప్పుడు తినాలి, ఎందుకంటే మనం నలుగురికి పెడుతున్నాం, తినిందే పెట్టాలనుకున్నప్పుడు తినాలి.
ఎస్, అని మనం తినేదే పెట్టాలని అనుకున్నాం. ఎగ్జాక్ట్.
సో ఎవ్రీథింగ్ నేను తిన్నా, నేను తినగలుగుతానని ఫిక్స్ అయితేనే మేమందరం మా పార్ట్నర్స్ కానీ ఎవరైనా కూడా అంతే.
బాగుందండి, చాలా బాగుంది నిజంగా. చికెన్ చుట్టూ ఉన్న గ్రేవీ మాత్రం మంచి స్పెషల్ మసాలా గ్రేవీ.
ఇంకా మంచి కిక్ పర్సన్స్ చాలామంది వస్తారు మనకి నైట్ అవ్వగాలి, ఎందుకంటే మనం 1 వరకు ఉంటాం. సో టైమింగ్స్ మనం morning 12 to night 1, 12 to 12, ఎందుకంటే రెడీగా వచ్చేస్తారు చాలామంది.
టైమింగ్స్ ఏంటన్నా అసలు మనకి? 12 to
ఈ మధ్య బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు గమనిస్తే, అందరూ బ్రంచే, brunch, breakfast plus lunch is called brunch.
direct brunch. Yes, lunch is equal to brunch. అవును,
So బ్రంచే కాబట్టి 12, 12:45 కల్లా వచ్చేస్తారు, వేడివేడిగా ఒక రౌండ్ పట్టి పట్టేసి ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు.
ఆనిముత్యాల్లో
సో అదొక అడ్వాంటేజ్ అవుతుంది.
ఏదో చదువు రోజాను ఇంకోటి నిజంగా నా పేరు గట్టిగా వినిపించింది, చాలామంది సజెస్ట్ చేస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చా.
మనం పెట్టే 200కి 300 రూపీస్ వర్త్ ఇవ్వాలి, అది మాత్రం.
బడ్జెట్ ఫస్ట్ ఆఫ్ ఆల్
అది ఇంకా మనం 600 పెట్టి ఇంకా ఆసమ్గా గ్రేవీని చేసి స్కోప్ ఉంది, బట్ మనం అనుకున్న దాంట్లో 200కి the best value for money VFM మనం వేసుకున్న పారామీటర్స్ ప్రకారం.
అసలు ఈ రోజున 200కి వెజ్ మీల్ కూడా రావట్లేదు.
యా, ఇది మనం తినేది, మీరు తినేది 279 మటన్ అయితే, ఇదైతే 229, మన జాయింట్ అయితే 199 ఇప్పటికి కూడా. అండ్ మేము అనుకోలేదు ఫ్యామిలీస్ వస్తారు ఇక్కడికి, ఎందుకంటే ఇక్కడ అంబియన్స్ ప్రకారంగా ఈ ఏరియా ప్రకారంగా డిఎల్ఎఫ్ అంటే మంచి బ్యాచిలర్స్ ఈ ఏరియా కదా. బట్ స్టిల్ మాకు కూకట్పల్లి, పటాన్చెరు, ఎల్బీ నగర్ నుంచి కూడా వచ్చి, ఎందుకంటే ఆ ఏరియాస్లో వాళ్ళకి అంత అనిపించలేదు, ఎలాగో తిరగడానికి వచ్చి ఇక్కడ ఒక మీల్ తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా హాయిగా ఒక 20-30 మినిట్స్ స్పేర్ చేసి మీల్ తిని లాస్ట్కి ఒక జున్ను ఆప్రికాట్ డిలైట్ వేసుకొని ఫ్యామిలీ ఫ్యామిలీ మళ్ళీ వెళ్ళిపోతారు.
ఇక్కడ డిజర్ట్స్ ఏంటన్నా రెండా మన దగ్గర?
మనకి రెండే ఆప్రికాట్ డిలైట్ జున్ను, సింపుల్. అంటే మేము ఫండా హడావిడి ఏం చేయలేదు, చెర్రీలు వేసో ఎక్స్ట్రా బాదం పీసులు పెట్టో, అండ్ డైరెక్ట్ ప్లాస్టిక్ బాక్స్లో ఇచ్చాం, ఎందుకంటే క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే, ఎంత అన్నది?
ఇది మన 99.
99 రీజనబుల్.
ఏదైనా మన దగ్గర మెనూలో 279 దాటి ఏం లేదు, అదే లాస్ట్. అది మీరు తినే మటన్ కాంబో. జున్ను అసలు మంచి పెప్పర్ ఇంకా ఇలా చేసి, ఓ రోజుకి మన దగ్గర పక్కగా 30-40 మంది ఓన్లీ జున్ను కోసం వస్తారు.
జున్ను చూస్తుంటేనే అర్థమవుతుంది అబ్బా, ఒక మంచి పల్లెటూరి స్టైల్లో మంచి మిరియాల పొడి ఎంత పైన చల్లి
చిట్టి ముత్యాలతోనే చేయండి, బగారా కూడా కొంచెం వేసుకోవాలి,
మంచి పుల్ల పుల్లగా
అంతే, సింపుల్.
ఇచ్చి పడేశారు.
So
బాగుంది. బగారా రైస్ కూడా
mild, very very mild. So spice ఇవ్వలేక కాదు, మైల్డ్ కావాలని పెడుతున్నాం.
బాగుంది, బాగుంది.
ఈ రోజుల్లో ఎవరికి కూడా అంత స్పైస్ అన్న డే తట్టుకునే ఇది రావట్లేదు, యుద్ధాలు చేయలేకపోతున్నారు అందరూ.
రెండు కూడా చాలా బాగున్నాయి. అంటే చూడ్డానికి మాత్రం చిట్టి ముత్యాలు టెంప్టింగ్గా ఫస్ట్ చిట్టి ముత్యాల వైపు లాగింది, కానీ అది కూడా టేస్ట్ ఏమాత్రం తగ్గేదేలే అన్నట్టుంది.
ఇలా మనం ఇప్పటికైతే ఏంటంటే ఈ ప్లేస్ని స్టెబిలైజ్ చేస్తున్నాం, దీన్నే ఇంకా 2 to 3 ప్లేసెస్గా పెట్టాలి అనే దానిలో ఉన్నాం. మీన్ వైల్ ఏంటంటే ఏ స్టెప్ తొందరగా వేయాలని అయితే లేదు, ఎందుకంటే చాలా అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇంకో ప్లేస్ పెడితే అవి ఎన్ని ఇంకెన్ని ఫోన్ కాల్స్ ఇంకెంత వర్క్ అన్న ఫీలింగ్లో ఉన్నాం.
ఎక్స్పీరియన్స్ అన్నీ నేర్పిస్తుంది.
ఎందుకంటే ట్రెమెండస్ వర్క్ ఉంటుంది చిన్న ప్లేస్ అయినా కూడా. ఇంకా పెద్ద ప్లేస్ వాళ్ళది ఇమాజిన్ చేసుకోండి, it's not easy to come into this industry.
లేదండి, ఆ డెడికేషన్తో చేస్తున్నప్పుడు ఒక్క ప్లేస్ అయినా 100 ప్లేస్లు అయినా చేయొచ్చు
ఒక్క ప్లేస్ అయినా అంతే. ఆ ఒక్క రీజన్తోనే ఇక్కడే క్వాలిటీ స్టెబిలైజ్ చేయడానికి మాకు ఒక SOP level standard తేవడానికే మాకు చాలా టైం పట్టేసింది.
కోర్స్. అంటే కానీ ఇక్కడ నుంచి ఈజీ అవుతుంది.
ఇప్పుడే ఇక్కడ నుంచి ఏంటంటే ఇప్పుడు సెంట్రల్కి వెళ్ళాలన్నా,
ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఎక్కడ మనం డౌన్ అవుతున్నాం, ఎక్కడ అప్ అండ్ డౌన్స్ ఎక్కడ ఉన్నాయనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి మీకు ఈజీ అవుతుంది.
అవును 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 అవును, అదొక this the foundation.
This is the foundation.
నాకు పర్సనల్గా అయితే ఈ venture as a foundation into hotel industry. Reviews చేసి చేసి ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే నన్ను ఎవరు అడిగినా 360 డిగ్రీస్లో చెప్పగలుగుతా, procurement అయినా ఏదైనా.
Yes,
సో ఆ పరంగా ఏంటంటే at any point of time ఎప్పుడైనా నేను హోటల్ పెట్టుకోగలగాలి, ఎక్కడైనా నేను ఫుడ్ బిజినెస్లో, అంటే that's my interest. నాకు పర్సనల్గా మాకు మా పార్ట్నర్స్ అందరికీ అదే, మనం ఇక్కడే పుట్టాం, ఫుడ్లోనే పెరిగాం, ఫుడ్లోనే పోతాం, ఎంజాయ్గా తింటూ ఉండాలి, తిండి పెడతా ఉండాలి, దానిలోనే ఏదైనా చేయాలి, అంతే.
yes, super అండి.
అది Super.
All the very best. ఇంకా ఈ Aanimuthyalu అలాగే మీరు అనుకునే ఇంకేదైనా సరే ఈ ఫుడ్ ఇండస్ట్రీలో ఇంకా మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. మంచిగా ఫుడ్ కంప్లీట్ చేసి ఒక రౌండ్ జున్ను వేసుకొని అలా బయటకు వెళ్ళి పాన్ వేసుకుందాం.
Okay, sure, right.
So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
ఓకే, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న ఇంకా కొత్త ఛానల్తో వస్తాడు, అప్పుడు అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much. పక్కాగా మీరు డిఎల్ఎఫ్ సైడ్లో కానీ మాదాపూర్ సైడ్లో ఉంటే ఆనిముత్యాలకి రావడం అస్సలు మర్చిపోవద్దు.
ఖచ్చితంగా మిస్ అవ్వద్దు.
We'll make sure we meet your expectation at a very reasonable price.
ఆనిముత్యాలకు వస్తే ఆనిముత్యాలతో పాటు ఈ ఆనిముత్యం కూడా ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉంటాను మోస్ట్ ఆఫ్ the time, ఈవినింగ్స్లో ఇక్కడే ఉంటాను. వచ్చి కలవండి, హాయిగా మాట్లాడుకుంటా ఓ జాయింట్ బిర్యానీ ఒక చికెన్ కాంబోలో తింటా ఉన్నాం. Bye bye.
Okay, bye, thank you, bye.